ప్రభువానికి స్తోత్రం నాయన.
అవును తండ్రి, స్తోత్రములు తండ్రి.
మా యందు ఉండనైనా చీకటిని తొలగజేయనైనా నీకు స్తోత్రములు వందనాలు ప్రభువా యేసయ్యానికి స్తోత్రాలు వందనాలు నాయనా.
స్తోత్రములు తండ్రి.
తండ్రి, నేను ఏ పాటి దాన్ని ప్రభువా, అయినా బుద్ధి లేని దాన్ని, జ్ఞానం లేని దాన్ని, చదువు లేని దాన్ని తండ్రి, నీకు స్తోత్రాలు వందనాలు నాయనా.
స్తోత్రములు తండ్రి.
అయ్యా, నేను అర్హత లేని దాన్ని ప్రభువా, నీకు అధికారం లేని దాన్ని తండ్రి, ఇలాంటి దాన్ని నేను నీ చెంతన చేర్చుకునేందుకు నీకు గొప్ప స్తోత్రాలు వందనాలు ప్రభువా, నీకు స్తోత్రములు వందనాలు నైనా. తండ్రి యేసయ్య, విజయన్న నైనా నవేమి తండ్రి, ఆ యేసేపన్న ఎంతమంది కలిసి నా కుటుంబం కోసం ఎంతో నైనా పోరాట్లాడినారు ప్రభువ. నీ యందు విశ్వాసం ఉండి నైనా మీతో ప్రార్థన చేపించింది నైనా నా ఇంట్లోనైనా తండ్రి ఎలుగు నింపిన గొప్ప దేవానికి స్తోత్రములు వందనాలు తండ్రి యేసయ్య. అయ్యా నైనా ఈ వచ్చిన ప్రార్థన ఆలకించే దేవుడవని, చేసిన ప్రార్థన ప్రతిఫలం దయచేయమని యేసు క్రీస్తు నామమును బట్టి అడిగి ఏడుకొని పొందిన్నాను పరమ తండ్రి.
ఆమేన్.
ఆమేన్. రెండు మాటలు ప్రార్థన.